హలో గాయ్స్, ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి కారణం ఆధార్ సెంటర్లో జాబ్స్ పడ్డాయి బ్రో. సూపర్వైజర్స్, ఆపరేటర్స్ మినిమం 12వ తరగతి డిగ్రీ ఉండాలి. దీన్ని చూసుకున్నట్లయితే 2026 జిల్లాల వారీగా పోస్టులు పడ్డాయి. దీనికి మీరు అప్లై చేసుకోండి, మంచి అవకాశం ఉందండి. దీనికి వచ్చేసి పోస్టులు మొత్తం వచ్చేసి మన ఏపీకి 4, మన తెలంగాణకు 12 ఉన్నాయి. దీని విషయానికి వస్తే ఆధార్ సూపర్వైజర్ ఆపరేటర్ ఉద్యోగ నోటిఫికేషన్ 2026 కేంద్ర ప్రభుత్వం సేవలకు సంబంధించిన ఉద్యోగాలను వెతుకుతున్న అభ్యర్థులకు మంచి అవకాశం అని ఇచ్చారు. ఆధారంలో ఆధార్ సూపర్వైజర్ ఆపరేటర్ పోస్టుల భర్తీ కోసం 2026 సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాలు కనీసం ఇంటర్మీడియట్, 18 సంవత్సరాలు ఎబో ఉండాలి. పోస్టులు వచ్చేసి ఆధార్ సూపర్వైజర్, ఆధార్ ఆపరేటర్. ఆన్‌లైన్ దరఖాస్తు 31 నుంచి జనవరి 31 వరకు ఉంది. మనకు ఆంధ్రాలో అయితే ప్రకాశం 1, గుంటూరు 1, విశాఖపట్నం, విజయనగరం 1, తెలంగాణలో ఆదిలాబాదు 1, హైదరాబాదు, తెలంగాణ మిగిలినవన్నీ ఉన్నాయి. మొత్తం 14. ఇది వచ్చేసి ఎలా అప్లై చేసుకోవాలంటే మనకు ఇక్కడ ఇచ్చారండి లింకు. జీతం వచ్చేసి కూడా 35,000 నుంచి 60,000 ఉంటుందంట. మంచి అవకాశం అండి అప్లై చేసుకోవడానికి. దీనిలో వచ్చేసి మన వర్క్ వచ్చేసి ఆధార్ కార్డులో అప్డేట్ చేయడం, finger prints, iris, address change, mobile number, mail ID change చేయడం ఉంటుందండి. ఎలా అప్లై చేసుకోవాలంటే మనకు ఈ లింక్ ఇచ్చారు చూడండి. ఇక్కడ కిందికి వస్తే అప్లై now ఉంది. అప్లై now మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్ వెబ్సైట్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకు స్టేట్ల వైజ్ కొద్ది ఉంటుంది. నేను ఏపీ క్లిక్ చేశాను. ఏపీలో ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు మ్యాండేటరీగా LMS సర్టిఫికేట్ ఉండాలండి. LMS certificate RO approval అయిన తర్వాతనే మనం సూపర్వైజర్ ఎగ్జామ్ రాయడానికి ఉంటుంది. అందుకే LMS కావాలంటే నాకు కాల్ చేయండి.